ఇలా చూడు సెక్రటరీ, మనం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను తెలిసి కొంత, కావాలని కొంత ఏడిపిస్తున్నట్టే కనబడుతుంది ఈ వ్యవహారం అంతా కూడా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం కోసం, డిమాండ్లు ఏటో తెలుసుకోవడం కోసం పది మంది మంత్రులతో కూడిన క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం. వేసిన తర్వాత మంత్రిమండలి ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళ విషయంలో ఏం జరిగిందో మనం చెప్పాలి కదా, ఏం జరుగుతుందో చెప్పాలి కదా, ఏం జరగబోతుందో కూడా చెప్పాలా. కనీసం వాళ్ళు మన విషయం క్యాబినెట్ సమావేశంలో మాట్లాడతారని వాళ్ళు ఎంతో ఎదు ఆశగా ఎదురు చూశారు. కానీ ఏమైంది, ఆఖరికి మనం మాట్లాడకపోయేసరికి వాళ్ళు చాలా ఫీల్ అయిపోయారు. మా సంగతి క్యాబినెట్ మీటింగ్లో ఏటి మాట్లాడలేదని చెప్పి వాళ్ళ కారాలు మిరియాలు నూరేస్తున్నారు. ఇలాంటి పనులు చేస్తే మనం ఇంకా ఇళ్ళం అయిపోతాం వాళ్ళ దృష్టిలో. నేను ఏం చెప్పినా మనం మంచి కోసం చెప్తాను. వాళ్ళ విషయంలో మాత్రం మనం ఏదైనా తేడా చేస్తే మాత్రం మనం కోలుకోలేని దెబ్బ తినేస్తాం. ఆ విషయంలో మాత్రం అందరూ జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఇంకా నా నేటి చెయ్యి నేను చెప్తున్నాను కదా. మరో విషయంలో మళ్ళీ కలుద్దారు.